అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ కనపడుతున్న దేవాలయం 600 సంవత్సరాల పురాతన కట్టడం. ఎక్కడుంది అని అంటే మన అమ్మాపురం గ్రామం, తొర్రూరు మండలం అమ్మాపురం గ్రామంలో, మానుకోట జిల్లాలోని కొండపైన, అమ్మాపురం గ్రామంలో కొండపైన పాదుకా కిలాద్రి అట పేరు.
పాదుకా కిలాద్రి.
ఏం పేరునా?
పాదుకా కిలాద్రి కొండ పేరు. పాదుకా కిలాద్రి కొండ పైన సీతారామ లక్ష్మణ సమేత శ్రీరాముల వారు రామచంద్ర స్వామి అనే పేరుతోటి 600 సంవత్సరాల క్రితమే దాని ఏమంటారు స్వయంభూగా వెలిసినటువంటి రామాలయము. ఇక్కడ స్వయంగా శ్రీరాముల వారు పాదం మోపినటువంటి స్థలం ఇది. అందుకనే దీనికి పాదుకా కిలాద్రి అనే పేరు కూడా రావడం జరిగింది. అన్న వాళ్ళు ఈరోజు ఈ యొక్క దేవస్థానానికి రావడం చాలా సంతోషకరం. మేము మా దాని ఆహ్వానాన్ని మన్నించి రావడం మాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. అదే ఆ గుట్ట యొక్క మహత్వాన్ని అన్న మాటల్లో రెండు మాటల్లో మరొకసారి మనం విందాం.
మహత్వం ఏంది అని అంటే శ్రీరామచంద్రుల వారే ఈ కొండపైన పాదం మోపారు అని అంటే ఇక అంతకన్నా మహత్యం ఇంకేముంటుంది చెప్పండి. అలాగే ఇక్కడ కనపడుతున్న టెంపుల్ చూసారా, వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ అన్నమాట. కాబట్టి కిందకి వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ ఉంటుంది, అటు పైకి వెళ్తే శ్రీరామచంద్రుల వారి టెంపుల్. చాలా అద్భుతమైన కట్టడం, అబ్బా సూపర్ ఉన్నది. నేను ఇంతవరకు చాలాసార్లు అమ్మాపురం వచ్చా, కానీ ఇక్కడికి ఎందుకు రాలేకపోయానా అని ఇప్పుడు బాధ కలుగుతుంది. సరే, ఏదేమైనా ఈరోజు ఒక అద్భుత దేవాలయ దర్శనం, శ్రీరామచంద్రుల వారి దర్శనం చేసుకుని ధన్యులమయ్యాం. మా శ్రీరామదళ ధర్మజాగరణ కార్యకర్తలందరికీ ఆ హనుమంతుని యొక్క ఆశీస్సులు, శ్రీరామచంద్రుల వారు సీతామాత యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై.